ఈరోజు పిల్లల ఫేవరెట్ రెసిపీ అండి, అదేనండి Rose Cookies. గులాబీ పువ్వుల్ని ఎలా చేసుకోవాలో చూసేయండి. చాలా క్రిస్పీగా స్వీట్గా తినడానికి చాలా చాలా బాగుంటాయి. పిల్లలనే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని తయారు చేయడం చాలా సింపుల్ అండి. కాకపోతే కొన్ని టిప్స్ పాటించాలి. అవి పాటిస్తే చాలా సింపుల్ గానే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, పర్ఫెక్ట్ గా మీకు కూడా వస్తాయి. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మైదా పిండి తీసుకోండి. అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మైదా పిండి బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు వరకు నేను ఇక్కడ షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు షుగర్ పౌడర్ ఇది యాడ్ చేసినట్లయితే 1 కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసుకోండి. ఇక్కడ నేను ఒక చిటికెడంతా సాల్ట్ని వేసుకుంటున్నాను. ఏదైనా స్వీట్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ తీసుకుంటూ మొత్తం పిండి అంతా కలుపుకోవాలి. మరి ఒకేసారిగా వాటర్ అంతా వేసేద్దండి, కొద్ది కొద్దిగా తీసుకుంటూ కలుపుకోవాలి. అప్పుడే మనకి ఉండలు కట్టకుండా పిండి అనేది పర్ఫెక్ట్గా కలుపుకోవచ్చు. ఈ పిండి అనేది మరీ జారుగా కాకుండా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ విధంగా కలుపుకొని పెట్టుకోండి. మనకి ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక 4 గంటల సేపు నానబెట్టుకోవాలి. పిండి అనేది ఎంత ఎక్కువగా నానితే మనకి గులాబీలు చేసేటప్పుడు అంత పర్ఫెక్ట్గా వస్తాయి. పిండి బాగా నానాలి, అందుకే ఒక 4 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. పిండి నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది ఏ విధంగా జారుగా అయిందో. ఎందుకంటే మనకు ఆల్రెడీ మనం షుగర్ వేసాం కదండి, ఆ షుగర్ అంతా కూడా మెల్ట్ అవ్వడం వల్ల ఈ విధంగా పిండి అనేది కొద్దిగా జారుగా అవుతుంది. అందుకే మనం కలుపుకునేటప్పుడు కొద్దిగా గట్టిగానే కలుపుకుంటే ఆ తర్వాత నానిన తర్వాత మనకి ఈ విధంగా తయారవుతుంది. ఇలా పిండిని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయినంతసేపు పువ్వు గుత్తిని ఆయిల్లోనే పెట్టుకొని బాగా నానబెట్టుకోండి. పువ్వు గుత్తి అనేది ఆయిల్ ఎంత నానితే మనం పువ్వు తయారు చేసేటప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయండి. లేదంటే మొత్తం దానికి చిగులుకునేసి మనం వేసేటప్పుడు పర్ఫెక్ట్గా రావు. అందుకే ఆయిల్ బాగా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత బాగా హీట్ అయిన తర్వాత పువ్వు గుత్తిని ఆయిల్లో నుంచి తీసుకుని పిండిలోకి 3/4 వంతు వరకు డిప్ చేసుకోండి. మొత్తం పై వరకు కాకుండా ఇలా 3/4 వంతు వరకు మాత్రమే డిప్ చేసుకొని ఆ తర్వాత దీన్ని ఇలాగే మనం ఆయిల్లో పెట్టుకొని ఇలా కుదిలించుకోవాలి. అలా కుదిలించుకున్న ఒక 2 నిమిషాలకి ఈ విధంగా ఒక స్పూన్తో కానీ లేదా కమ్మితో కానీ ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే మొత్తం ఆయిల్లో నుంచి ఆ గుత్తి నుంచి ఈజీగా సపరేట్ అయిపోతుంది. ఇదే విధంగా మనం ఒక్కొక్క దాన్ని ఫ్రై చేసుకోవాలి. ఒకేసారిగా 2-3 పువ్వు గుత్తులు వేసేదానికి లేదండి. ఇలా ఒక్కొక్కటిగా మనం ఫ్రై చేసుకుంటేనే పర్ఫెక్ట్గా మనకు కాలి వస్తుంది. ఆయిల్ అనేది ప్రతిసారి బాగా హీట్ చేసుకోవాలి. హీట్ చేసిన ప్రతిసారి మనం పువ్వు గుత్తుని ఆయిల్లో పెట్టుకొని బాగా నానబెట్టుకోవాలి. ఆ తర్వాత మనం పిండిలో డిప్ చేసిన ప్రతిసారి కూడా పిండిని బాగా కలుపుకొని ఆ తర్వాత డిప్ చేయాలండి. అప్పుడే మనకి పువ్వు గుత్తులోంచి పువ్వు అనేది బాగా సపరేట్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా మనం ఆయిల్లో పెట్టుకొని ఇలా కుదిలించుకొని ఆ తర్వాత ఒక స్పూన్తో ప్రెస్ చేసుకుంటే మనకి పువ్వు గుత్తులు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. ఇదే విధంగా అన్నిటినీ చేసుకొని తీసుకోండి. మీరు మొదటిసారి కానీ పువ్వు గుత్తుల్ని రెడీ చేస్తున్నట్లయితే ఆ పువ్వు గుత్తిని మొత్తం నైట్ అంతా కూడా ఆయిల్ నానబెట్టి పెట్టుకోండి. ఆయిల్ మనకి ఎంత నానితే పువ్వు గుత్తు చేసేటప్పుడు అంత ఈజీగా వస్తాయండి. ఈజీగా ఆయిల్ సపరేట్ అయిపోతాయి. ఫస్ట్ రెండు రావడానికి కొద్ది ఇబ్బంది పడవచ్చు, కానీ తర్వాత నుంచి మనకి ఈజీగానే వచ్చేస్తాయి. రాలేదని కంగారు పడకండి. ఫస్ట్ ఒక రెండు చేసేటప్పుడు కొద్దిగా కష్టంగానే అనిపిస్తుంది, తర్వాత నుంచి పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. కాకపోతే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన టిప్స్ ఏంటంటే ఆయిల్ మనకు పువ్వు గుత్తు అనేది బాగా నానాలి. అలాగే మనం పిండిలో 3/4 వరకు మాత్రమే పువ్వు గుత్తుని డిప్ చేసుకోవాలి. ఈ విధంగా కొన్ని టిప్స్ పాటించి చేసినట్లయితే మనకు పువ్వు గుత్తులు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా బాగుంటాయి, చాలా క్రిస్పీగా సూపర్గా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ టిప్స్ పాటించి మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ ఛానల్లోని వీడియోస్ అన్నీ షార్ట్ అండ్ సింపుల్గా ఉంటాయి, మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటాయి. ఓకే అండి, మళ్ళీ మరొక మంచి షార్ట్ అండ్ సింపుల్ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching. Thank you so much for watching my video. Bye.